యూనివర్సిటీస్లో ఎలాంటి సందర్భాలు ఉన్నాయి, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు అనేది మనకి క్లుప్తంగానైనా వివరంగా చెప్పిన మెట్టు రవణ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మీ సేవ ఎంప్లాయీస్ యూనియన్ నుంచి ఆ రా- ఆ యూనియన్ ఆఫీస్ బేరర్ కవిత గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇంకొకటి, ఆర్టీసీ అద్దె బస్సుల డ్రైవర్లను మా వాళ్ళు వచ్చింది. ఈ ఆర్టీసీ అద్దె బస్సులకి ఆ రోజుకు తొమ్మిది వందల రూపాయలు ఇస్తున్నారు.
సభాధ్యక్షులు మన వెంకటేశ్వర గారికి, పద్మశ్రీ మేడం గారు, సభాధ్యక్షులు మన వెంకటేశ్వర గారికి, పద్మశ్రీ మేడం గారికి, వేదిక మీద అలంకరించిన పెద్దలకి, మన తోటి ఎంప్లాయీస్ అందరికీ నా యొక్క అభినందనలు. ఈరోజు భారీ ఎత్తున ఇక్కడ ఈ రాష్ట్ర వ్యాప్త ధర్నాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను telangana మీ సేవ ఎంప్లాయీస్ రాష్ట్ర వ్యాప్త కమిటీ తరపు నుంచి మాట్లాడుతున్నాను. మేము మీ సేవ ఎంప్లాయీస్ స్టేట్ మొత్తంలో ఐదు వందల ఎంప్లాయీస్ ఉన్నాము. గత ప్రభుత్వం నుంచి మేము కొన్ని సంవత్సరాల నుంచి ఐదు వందల రకాల సేవలు ప్రజలకి, ప్రభుత్వానికి మేము అందజేస్తున్నాము. మీ సేవ ఎంప్లాయీస్ రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవ ఎంప్లాయీస్ అందరూ ఐదు వందల ఎంప్లాయీస్ మేము ప్రభుత్వానికి, ప్రజలకి ప్రతినిత్యము సేవలు అందజేస్తున్నాము. గత ప్రభుత్వంలో మా యొక్క పిఆర్సీ ప్రకారం వేతనాలు చెల్లించాలనేసి సమాన పనికి సమాన వేతనం ఒకటిను, మా ఉద్యోగ భద్రత కల్పించాలని ఎన్ని రకాల వినతి పత్రాలు అందించినప్పటికీ మా సమస్యకి ఇంతవరకు పరిష్కారం అవ్వలేదు. ఎన్నో కార్యక్రమాలు చేసాము, మేము ధర్నాలు చేశాము. అధికారులందరికీ ఎన్ని రకాల వినప వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళ దాంట్లో ఎలాంటి స్పందన లేదు. గత ప్రభుత్వంలో మా సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశించాము. కనీసం ఈ ప్రభుత్వం అయినా సరే, మరి వచ్చే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఉద్యోగులకు ఏమంటే హామీ ఇచ్చింది, మేము మీకు ఉద్యోగ భద్రత ఒకటిను, మేము ఉద్యోగులకు అందరికీ మేము ప్రభుత్వ ఉద్యోగులకు నోటిఫికేషన్స్ ఇస్తాము, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అందరికీ మేము ఒక హామీ ఇచ్చింది. మరి ఆ హామీని ఈ రోజు నిలబెట్టుకుంటుందా లేకపోతే నిమ్ముకు నీరెత్తినట్టుగానే ప్రవర్తిస్తుందా అనేది మరి ప్రభుత్వానికి తెలియాలి. మేము ప్రత్యేకంగా డిమాండ్ ఏమని చేస్తున్నామంటే ఈ ప్రభుత్వానికి మా యొక్క పిఆర్సీ ప్రకారం వేతనాలు చెల్లించాలి. ఇంకొకటి ఏంటంటే ఉద్యోగ భద్రత కల్పించాలని ఈఎస్ఐ పిఎఫ్ సక్రమంగా చెల్లించాలి. అందులో కూడా అవకతవకలు చాలా జరుగుతున్నాయి. అసలు ఎన్నిసార్లు ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా మేము చేస్తాము చూస్తాము అన్నట్టు వరకే మాటల వరకే చేస్తున్నారు, కానీ అది ఆచరణలో మాత్రం అసలు ఇంతవరకు అమలు చేయట్లేదు. ఎన్ని వినతి పత్రాలు మేము తిరిగి తిరిగి సెక్రటరియట్కి కానీ అసెంబ్లీలో కూడా మా ప్రస్తావన తీసుకొచ్చినప్పటికీ కూడా ప్రభుత్వంలో మాత్రం ఎలాంటి స్పందన లేదు. ఈ రోజు ఇక్కడ మనము భారీ ఎత్తున ఇక్కడ ధర్నా కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వానికి ఒక సూచన మనం ఇచ్చే సమాచారం ఏంటంటే మన సమస్యలు పరిష్కరించాలని మన సిఐటి ఆధ్వర్యంలో మేము రాబోయే రోజులలో మా సమస్యలు పరిష్కరించకపోతే ఎలాంటి కార్యాచరణకైనా మేము సిద్ధంగా ఉన్నాననేసి నేను ఇక్కడ ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ప్రభుత్వానికి ఒక రకంగా హెచ్చరిస్తున్నాను కూడా. ఎందుకనంటే రా రాబోయే రోజులలో IT వాళ్ళకి పద్నాలుగు గంటల పనితనాన్ని అనేది ఒకటి సూచన అనేది తీసుకొచ్చారు. అది తెలిసి తెలియనట్టు ఇండైరెక్ట్ ఒక ఇంటి ఇస్తున్నారు. అది ఓన్లీ IT ఉద్యోగులకే కాదు, రేపు రాబోయే రోజులలో కూడా మన మీద కూడా రాదనే నమ్మకం ఎక్కడ ఉన్నది మనకి. ఈ రోజు వెట్టి చాకరీలాగా చేసుకుంటున్నారే కానీ దానికి తగ్గట్టుగా వేతనాలు అనేది అసలు మనకి ఇప్పటి వరకు చెల్లించట్లేదు. ఎందుకంటే ఏదేముందిలే వాళ్ళు ఎంతవరకు చేస్తారు చేస్తారు, ఏమనంటే భయభ్రాంతులకు సృష్టించి మనం ఎదురు తిరిగితే ఉద్యోగం తీసేస్తాను, లేకపోతే ఇంకొక రకంగా ఏదో రకంగా వేధింపులకు గురి చేస్తూ వీళ్ళు ఇంతవరకే ఉంటారులే ఏం చేస్తారులే అని అన్నట్టు ఒక చిన్న చూపు అనేది మాత్రం ప్రత్యక్షంగా అక్కడ కష్టంగా స్పష్టంగా కనిపిస్తున్నది. ఎందుకనంటే మా సెక్రటరేట్కి తిరిగి తిరిగి మా చెప్పులు అరిగిపోయాయి కానీ మా సమస్య అనేది ఇంతవరకు సాల్వ్ అవ్వలేదు. చూడడానికి మాత్రం సాఫ్ట్వేర్ ఉద్యోగులలో హైఫైగా కనబడతాం కానీ చాలీ చాలని వేతనాలతో మా కుటుంబాలు నెట్టుకొస్తున్నాం. ఈ రోజు ప్రభుత్వంలో మనకి రాబోయే మన ఇదేంటంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది చాలా విపరీతంగా పెరిగిపోయింది. దానికి తగ్గట్టుగా మన దగ్గర వేతనాలు ఉన్నాయా? ఒకటి ఏంటంటే ఈ ప్రభుత్వం ఫ్రీ బస్ అనేది ఒకటే పెట్టింది, కానీ ఫ్రీ బస్ ఒకటి పెట్టినంత మాత్రాన మన రోజు గడుస్తుందా? మనకి నెల వచ్చిన జీతంలో మన కుటుంబానికి సరిపోతుందా? విద్య ఎంత కష్టంగా అయిపోయింది, వైద్యం ఎంత కష్టం, ఇదంతా దృష్టిలో పెట్టేసేసుకొని మనము రాబోయే రోజులలో మంచి కార్యాచరణ చేసేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. మా సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.